Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 22వ తేదీ 9వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మన కిలా కార్డు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు ఈ కార్డు?
1.10 చెప్పాను.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నాం. రెండు కూడా ఏమైనా పొలాల్లో ఉన్నాయి, కలిపినాయి, కలిపి గిల్లలు బాగా పోతున్నాయా భరోసా?
కలిపినవి. రెండు పక్కల వస్తుంది
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
నెంబర్ చెప్పండి.
93 47 21 39 40.
93 47 21 39 40. గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదేం ఒకటే ఉన్నదే?
అవునా, ఒకటే ఉన్నాను.
ఏం చెప్పిన రేటు?
50.
50,000 ప్లస్. మరి 50,000గా చెప్తున్నారు. ఒకటే దేశపెద్దు కనిపిస్తుంది మనకు. ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
అంతా సౌకర్యం.
కలిపింది. చేద్దాంలే ఆపకోసం భరోసా అయితే.
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్పనాలపురం.
రైట్, నెంబర్ చెప్పండి.
91 33 71 33 82.
91 33 71 33 లాస్ట్ 82.
పేరు మల్లికార్జున.
24.
ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు చూసాం కదా, ఆ కాడి కానివ్వండి ఈ కాడి కానివ్వండి, రెండు జతలు కూడా ఒక్కరివే మరి కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఏం చెప్తున్నారా కాడి?
1.10.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
6 బళ్ళు.
రెండు కూడా ఆరులో ఉన్నాయి.
అది 6 బళ్ళు, ఇవి మలుపు.
అవునా, ఈ జత పాటు ఆ జత రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలు ఉన్నాయా అవి?
అవి 4 బళ్ళు.
రేట్ ఏం చెప్తున్నారన్నా?
అవి 95.
95. రెండు జతలు గెలలు బాగా పోతాయంటారా?
గెలిం గ్యారెంటీ, కట్టుకొని చూసుకున్నాం.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
నెంబర్ చెప్పండి మీరు.
98 66 11 64 87.
98 66 11 64 లాస్ట్ 87. ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఎవరికైనా రైతులు కావాలంటే వీటిని రెండు జతల్లో సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు. మరి ఏం చెప్పిన రేటు?
1,05,000.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా?
ఇది నాలుగు కలిగి వాయి కలిసినదేనా?
ఎడం పక్క అని కలిపింది, ఇది నాలుగు పళ్ళలో ఉంది. ఫ్రెండ్స్, మరి ముర్రాలతో ఉన్నటువంటి పళ్ళు వరుస కిలారి కూడా ఇది. ఎక్కడి నుంచి వచ్చారు?
దీన్ని కొట్టినాంలే.
ప్రస్తుతం దీనికి ఒకటే ఉన్నాయి.
దీనికి ఒకటే ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏటవతల బలిగేరు,
బల్గేర వాసస్సులు, జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ స్టేట్.
తెలంగాణ.
నెంబర్ చెప్పండి.
95 73 73 42 మరి 73 28.
95 23 సారీ ఫ్రెండ్స్ 73 42 మరి 73 లాస్ట్ 28.
ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే రద్దీ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఏం చెప్పిన రేటు?
80 చెప్పు, 80 చెప్పు.
80,000, 80,000గా చెప్తున్నారు. మరి
బయలుగూడెం.
బయలుగూడెం. ఎన్ని జతలు వచ్చినాయి?
రేపు రేటు
ఇది నెంబర్ చెప్పండి.
90 10 95 25 35.
90 10 95 25 35. ఏం చెప్పిన రేటు ఇవి?
ఒకటి
లక్ష గట్టగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏటవతల తురుకుందాని, తురుకుందాని ఇక్కడ కర్ణాటక.
ఏ ఊరునా? కురుకుంద వాసెస్, కర్ణాటకనా? భరోసా బానా గెలలు?
గళం కట్టుకుందా.
కర్నూలు నువ్వే, ఈడ నువ్వే.
గణేష్.
నేనా? నేను రావాలా? వస్తా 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 అబ్బా. నెంబర్ చెప్పండి నా మీది.
ప్లాట్లు పెట్టి
6364 24 24 02 00.
6364 4 24 02 00. రైట్. ఈ విధంగా ఉన్నాయి. అక్కడ పిలుస్తున్నారు అబ్బా. వస్తా వస్తా వస్తా, ఒక్క నిమిషం. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి సింగిల్ దేశపెద్ద కానివ్వండి, ఒంగోలు జతలు అయితే కనిపిస్తున్నాయి మనకు. ఇవన్నీ మీవేనా అబ్బా?
మనమేనా?
అవి ఏం చెప్పిన పెద్దవి?
అవి 1.25 చెప్పామన్నా.
1,20,000, 25 20 25,000, 1,25,000 కాను.
25 అన్న.
అవి 1,20,000, 1,20,000 కాను.
20 చెప్పామన్నా.
ఇది ఒకటి సింగిల్ 46,000, 46,000 కాను.
46 చెప్తున్నా.
ఇదొకటి సింగిలా?
యా.
ఏం ఇచ్చేసారు దీని చేతది?
యా, ఇంటికాడ ఆయన.
ఇక ప్రస్తుతం మార్కెట్కి ఒకటే వచ్చిందంటారు.
ఒకటి వచ్చి 54 చెప్తాను.
ఇదేం చెప్పిన రేటు? 50,000, 50,000గా చెప్తున్నారు. ఇవన్నీ జతలు కూడా భరోసా బాగున్నాయంటారా గెలల గురించి? కానీ
అన్ని గెలం బయటమైనా ఇప్పుడు అన్సీజన్ కాబట్టి అన్ని నమ్మకంగా వస్తాయి అనమాట.
రైతుల దగ్గర తీసుకొచ్చి మార్కెట్లో అమ్మేస్తుంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
6 ఎకరాలు.
అరకల్ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9391 59 44 04.
9391594404. రైట్.
ఎక్కువ వచ్చింది.
అంతేంటావా? అట్లే కన్నా, అట్లే చేద్దాం, అట్లే చేద్దాం. ఏ అన్నలేని సంసారం ఏడవుతుందబ్బా, జబర్దస్త్. అదే మరి
6000 చెప్పాము మనం.
1,06,000, 1,60,000గా చెప్తున్నారు. మరి 1,60,000గా చెప్తున్నారు. మరి పళ్ళు కడప గిలాలు బాపోతాయా?
6000. పళ్ళు కడపళ్ళు బాగుపోతాయి.
నెంబర్ చెప్పండి మీది.
6300 5388 58.
6300 5388 last 5. మన కమ్మలు తిన్న వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నడక భరోసా కూడా చూశారు కదా ఏ విధంగా కనిపించాయి. పొడి చదువుకుని లేదంటారా? గిల్లలు బాపోతాయంటారా?
నేరుగా మాట. ఇదేం సింగల్ దూడానా? ఇది పాలపల్లె ఉందా?
సింగాలనా పాల పళ్ళు కూడా.
ఏం చెప్పిన రేట్ అయితే?
ఇది 65
65,000, 65,000 చెప్తున్నా. సాగిందానే ఆ పక్కన?
సాగింది.
ఏ పక్క వస్తుంది? రెండు పక్కలు వస్తుంది. ఈ దూడ కానీ ఆ కాడి కానీ ఏమి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. సాయమైన కొన్న గుణం. నమస్తేనా? ఏనా పొలాల్లో ఉన్నాయా?
రెండు
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు?
80 చెప్పిన. 80.
80,000, 80,000గా చెప్తున్నారు. మరి బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక
ఊరు
అంచనా.
అంచినాడు. నెంబర్ చెప్పండి.
90 19 40
90 19
దినం అయితే
40 24 06.
40 24 లాస్ట్ 06.
ఏం దొరకొచ్చా మనం లేక ఎవరో పండుకుంటే మనకు మలబడాలి అదే.
నేను మూతి వాసేస్తులు ఇవి. దేశ ఒకటే కనిపిస్తుంది, మంచి సైజులో ఉంది తప్పు. ఏనా ఒక్కటే పట్టిన ఒకటే ఉందా అమ్మినావా దీని జతది?
ఒకటి పోయిందనా?
ఇక్కడ పైన ప్రస్తుతానికి ఒక్కటే ఉందా ఇది? ఇది ఏం చెప్పినారు రేటు?
ఇది 65 చెప్పిన.
65,000 ప్రైస్. మరి 65,000గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ముగిది.
ముగితి వాసేసి. పళ్ళ కలిపింది కదా. నెంబర్ చెప్పు.
98 98 48 76 01 42 42.
98 98 48 76 01 లాస్ట్ 42.
4000 చెప్పాను వాళ్ళకే. 4000 పట్టుకుంటాను తెలిసి అట్లా చెప్పాను.
నమస్తే పెద్దనా. నమస్తే బాబు. కలర్ కలర్ కోడలు కనిపిస్తున్నాయి. ఏనా పొలంలో ఉన్నాయా?
ఏం లేవు, అన్ని కాడైపోయాను.
అన్ని కలర్ వేసినాయి. ఏం చెప్పిన రేటు?
95 చెప్పాను.
95,000, 95,000 చెప్తున్నావు. బలంగా పూసిన కలర్.
కలర్ ఇందువాసి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? హిందువాసి వాసస్సులు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ పేరునా?
కోసూరు.
నెంబర్ చెప్పండి మీది.
38 68 55 732.
38 68 55 732.
చేస్తలే.
మాట్లాడుకోవచ్చు. వ్యాపారం ఎద్దులు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రైతు సరుకు అయితే మనకి ఆగులు తగ్గట్లే పెద్దగా. చూస్తున్నారు కదా జతలు కూడా. నమస్తేనా?
ఒకటే ఉండదు అది. ఏం చెప్పినారు రేటు? 28, 28,000. ఏమంత తక్కువ అంటారు?
అగ్గువైనా అమ్మేది
సొమ్ముని బట్టి రేట్ అంటారా?
సన్నది కదా, సన్న మనిషి.
ఉంటుందో ఒక 2-3 వేలు అటు ఇటా చెప్తున్నారు. కాడి 80,000, 80,000, 80,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఆదోని వాసేస్తారు. నెంబర్ చెప్పండి. 8499917451. ఇది ఒక్క జతనే ఇంకా తెచ్చినారా? ఇది ఒక్క కాడే. అలానే మరి ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
4 పళ్ళు 2 పళ్ళు
ఒకటి 2 పళ్ళలో కానీ ఒకటి 4 పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు రేట్ అయితే?
85.
85,000, 85గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏనుగువాల. అదే కిలారివే భరోసా బాగున్నాయని అంటున్నా.
Guarantee.
Right, number చెప్పండి నాకు.
766 00
766 00 52 805.
805.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. పోయిన వారంతో రద్దీతో పోల్చుకుంటే ఈ వారం మరీ దారుణంగానే చెప్పుకోవచ్చు. ఏం సొమ్ము అయితే ఏం లేదా, ఏ బాగానే కనిపిస్తున్నాయి. మరి ఇవేం చెప్పినారా కాడి అన్నా? 1,05,000, 1,05,000గా కలిపినాయి గెలలో. ఎక్కడి నుంచి వచ్చారు?
Nagalapuram Santhanalapuram
9542 16 9825 5.
16 982
ఏంది ఒకటే కనిపిస్తుంది అబ్బో కిలారిది ఇక్కడ కూడా. దాదాపు వీలైనంత వరకు మరి మంచి సైజుల వివరాలు సేకరించాము అనుకుంటాం. మరి అయితే చూద్దాము. ఇదేం చెప్పినారు రేటు?
42.
42,000, 42గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? గంజల్ల, ఇక్కడ గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఏ పక్క వస్తుంది గెలంలో? ఇది రెండు పక్కల. పళ్ళు కలిపిందా?
6 పళ్ళు.
6 పళ్ళలో ఉంది. నెంబర్ చెప్పండి మీరు.
93
93 91 04 08 లాస్ట్ 12. ఏమైనా పళ్ళు ఉన్నాయి పెద్దని?
6 6 బల్ల.
రెండు కూడా 6 పళ్ళ చేతి కూడా కదా. రేట్ ఏం చెప్పినారు?
1.45.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చండ్రు చండ్రు చండ్రు.
ఎవరు? చండ్రు వాసేస్తారు. ఫోన్ నెంబర్ చెప్తా, చెప్పు.
చెప్తలే. 63 01 92 63 27.
63 01 92 63 లాస్ట్ 27. రైట్.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. చూస్తున్నారు ఎద్దులు కానీ ధరలు కానీ. అలాగే ఇక్కడ కూడా
మాదప్ప.
ఒకటే ఉండదే.
ఒకటే ఉంది.
ఏం చెప్తున్నారు రేటు?
50 చెప్పాము.
50,000, 50గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పిల్లిగుండ.
పిల్లిగుండ్ల. ఇది
అమ్మ చేలకు వస్తుంది. అమ్మడి చేలగా.
కుడి పక్కన, ఎడం పక్క?
పక్క కూడా వస్తుంది.
కుడి పక్క ఇంకా బాగా పోతుంది అంటారు.
బాగుంది.
చెప్పనా నెంబర్?
చెల్ల చెల్లి లేదా?
కానీ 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 ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.